భగవంతుడిని మనసారా నమ్మేవాళ్లకే కష్టాలు ఎందుకు ఎక్కువగా వస్తాయి? అధర్మం వైపు నడిచేవారు ఎందుకు సుఖంగా జీవిస్తారు? మనం చేసే పూజలు, మన భక్తి, మన కర్మను కరిగించి కష్టాల నుండి గట్టెక్కించలేవా? దాదాపు ప్రతి ఒక్కరి మదిలో మెదిలే ఈ చిక్కు ప్రశ్నకు సమాధానమే ఈ కథ. కర్మ సిద్ధాంతపు లోతులను వివరిస్తూ మన విశ్వాసానికి కొత్త బలాన్నిచ్చే ఈ కథలోకి అడుగుపెడదాం. కథ మధ్యలో వదిలేసి వెళ్లకుండా పూర్తిగా విని కర్మ యొక్క సిద్ధాంతాన్ని తెలుసుకోండి. ఇలాంటి మంచి విషయాలను ఇంకొంతమందికి తెలియజేయడం కోసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ను ముందుకు తీసుకెళ్లండి. ఆ భగవంతుడు ఆశీస్సులు మీమీద ఎప్పటికీ ఉంటాయి. అనంతపురం అనే గ్రామంలో అనంతయ్య అనే ఒక నిరుపేద చేనేత కార్మికుడు ఉండేవాడు. అతనికి శ్రీరాముడంటే పంచప్రాణాలు. తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం చేసి తులసికోట ముందు దీపం వెలిగించి రామనామ స్మరణతో తన రోజును ప్రారంభించేవాడు. అతని భక్తికి గ్రామమంతా ఆశ్చర్యపోయేది. అతను నోటితో ఎప్పుడూ అబద్ధం చెప్పేవాడు కాదు, చేత్తో ఎవరికీ అన్యాయం చేసేవాడు కాదు. తన సంపాదనలో కొంత భాగాన్ని దానధర్మాలకు ఉపయోగించేవాడు. అయితే ఇంతటి భక్తిపరుడైన అనంతయ్య జీవితం కష్టాలమయంగా ఉండేది. అతని భార్య తరచూ అనారోగ్యంతో బాధపడేది. ఒక్కగానొక్క కొడుకు చదువులో వెనుకబడి ఉండేవాడు. చేనేత వ్యాపారంలో ఎప్పుడూ నష్టాలే ఎదురయ్యేవి. పండగలు వచ్చినా వారి ఇంట్లో సంతోషముండేది కాదు. గ్రామంలోని కొందరు, చూశావా అనంతయ్యను? రోజూ పూజలు, పునస్కారాలు అంటాడు. ఆ రాముడు ఇతని కష్టాలను ఎందుకు తీర్చడంలేదు? అంతా వట్టి బూటకం అని వెనుకనుండి మాట్లాడుకునేవారు. ఈ మాటలు విన్నప్పుడల్లా అనంతయ్య గుండె చివుక్కుమనేది. కాని తన రాముడిపై నమ్మకాన్ని మాత్రం వదిలేవాడు కాదు. నా రాముడికి తెలియదా నా కష్టం? ఏదో కారణముండే ఉంటుంది అని తనకు తాను సర్ది చెప్పుకునేవాడు. ఒకనాడు అనంతయ్య కొడుకు తీవ్రమైన జ్వరంతో మంచం పట్టాడు. వైద్యులకు చూపించినా ప్రయోజనం లేకపోయింది. అదే సమయంలో పక్కనే ఉన్న మోస్కారి రంగయ్య ఇల్లు ధనధాన్యాలతో కళకళలాడుతోంది. అతను ఎన్నో అన్యాయాలు చేసినా అతని వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతోంది. ఇదంతా చూసిన అనంతయ్యకు మొదటిసారిగా తన విశ్వాసం సడలింది. ఆ రాత్రి గుడికి వెళ్లి కన్నీళ్లతో రాముడి విగ్రహం ముందు నిలబడి ఇలా అడిగాడు. ఓ రామా, ఇదేమి న్యాయం? నిన్ను నమ్మిన నాకు నిత్యం కష్టాలు. అధర్మంగా బ్రతికే రంగయ్యకు సకల సౌభాగ్యాలు. నా పూజలు నిన్ను చేరడంలేదా? నా భక్తిలో లోపముందా?
నా కర్మను నువ్వు కూడా కరిగించలేవా? అసలు దేవుడు ఉన్నాడా? అంటూ తీవ్రమైన ఆవేదనతో భగవంతుడిని నిలదీశాడు. సమాధానం దొరకక భారమైన హృదయంతో ఇంటికి తిరిగివచ్చాడు. అనంతయ్య మానసిక వేదనతో సతమతమవుతున్న మరుసటి రోజు ఆ గ్రామానికి ఒక తేజోమూర్తి అయిన మహాత్ముడు వచ్చారు. ఆయన కీర్తిని గురించి విన్న అనంతయ్య తన సమస్యకు సమాధానం దొరుకుతుందనే ఆశతో ఆయన దగ్గరకు వెళ్లాడు. తన గోడును వెళ్లబోసుకున్నాడు. అనంతయ్య చెప్పిందంతా ప్రశాంతంగా విన్న ఆ మహాత్ముడు చిరునవ్వుతో ఇలా అన్నారు. నాయనా, నీ ప్రశ్నకు సమాధానం కర్మ సిద్ధాంతంలో ఉంది. కర్మ మూడు రకాలుగా ఉంటుంది. సంచిత కర్మ, పూర్వజన్మల నుండి మనం పోగుచేసుకున్న కర్మల మూట ఇది. ఇది ఒక పెద్ద గిడ్డంగలాంటిది. ప్రారబ్ధ కర్మ, ఆ సంచిత కర్మ మూట నుండి ఈ జన్మలో మనం అనుభవించడానికి కేటాయించబడిన భాగం. ఇది విల్లు నుండి వదిలిన బాణం లాంటిది. దాన్ని వెనక్కి తీసుకోలేము, దాని ఫలితాన్ని అనుభవించి తీరాలి. ఆగామి కర్మ, మనం ఈ జన్మలో చేస్తున్న కొత్త కర్మలు. ఇవి మన భవిష్యత్తును నిర్దేశిస్తాయి. ఆయన ఇంకా వివరిస్తూ, నాయనా, నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలు నీ ప్రారబ్ధకర్మ ఫలితం. నీవు చేస్తున్న పూజలు, పుణ్యకార్యాలు ఆ ప్రారబ్ధాన్ని పూర్తిగా తుడిచివేయలేకపోవచ్చు. కాని అవి ఒక కవచంలా పనిచేస్తాయి. ఉదాహరణకు, నీ ప్రారబ్ధం ప్రకారం నీకు ఒక పెద్ద ప్రమాదం జరగాల్సి ఉంటే నీ భక్తివల్ల అది ఒక చిన్న దెబ్బతో పోతుంది. భయంకరమైన కష్టం రావాల్సి ఉంటే అది ఒక చిన్న చిక్కుతో తొలగిపోతుంది. నీ పూజ నీకు ఆ కష్టాన్ని తట్టుకునే మానసిక శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. అధర్మపరుడు ఇప్పుడు సుఖంగా ఉన్నాడంటే అది అతని పూర్వజన్మ సుకృతం. కాని ఈ జన్మలో అతను చేస్తున్న పాపాలు, ఆగామి కర్మ అతని భవిష్యత్తును అంధకారంగా మారుస్తాయి అని వివరించారు. ఆ మహాత్ముని మాటలతో అనంతయ్యకు జ్ఞానోదయం కలిగింది. తన పూజలు, తన భక్తి వ్యర్థం కావడం లేదని అర్థం చేసుకున్నాడు. కష్టాలు తన పూర్వకర్మ ఫలితమని, వాటిని అనుభవిస్తున్నప్పుడు దేవునిపై భక్తి ఒక గొడుగులా తనను కాపాడుతోందని గ్రహించాడు. అప్పటినుండి అనంతయ్య తన కష్టాలను చూసి కుంగపోవడం మానేశాడు. వాటిని తన కర్మఫలంగా స్వీకరించి మరింత భక్తిశ్రద్ధలతో, ప్రశాంతమైన మనసుతో తన పనులు చేసుకున్నాడు. అతనిలో వచ్చిన ఈ మార్పు అతని కుటుంబానికి కూడా ధైర్యాన్ని ఇచ్చింది. అతని మనసులోని ఆందోళన పోవడంతో వ్యాపారంపై సరిగ్గా దృష్టి పెట్టగలిగాడు. క్రమంగా అతని వ్యాపారం మెరుగుపడింది. వైద్యానికి అతని కొడుకు శరీరం కూడా సహకరించింది. నెమ్మదిగా కోలుకున్నాడు. కష్టాలు పూర్తిగా తొలగిపోకపోయినా వాటిని ఎదుర్కొనే శక్తి, ప్రశాంతత అనంతయ్యకు లభించాయి. పూజలు కష్టాలను రానివ్వకుండా ఆపకపోవచ్చు, కాని వచ్చిన కష్టాల నుండి మనల్ని కాపాడే శక్తిని, ధైర్యాన్ని తప్పక ఇస్తాయని అనంతయ్య గ్రహించాడు. అదే నిజమైన భక్తికి ఉండే శక్తి.